Hi friends, welcome back to our channel Sailaja CH Monu. First time మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఏది కూడా మిస్ అవ్వకుండా మీ దగ్గరికి అయితే వస్తాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పిల్లలకి స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఇవి నిన్న నేను మొక్కజొన్నలతో గారెలు చేద్దామని అనుకుంటే అవి కొంచెం పిండి అనేది లూజ్గా అయిపోయింది. అప్పుడు ఇంకా నేను కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేద్దామని అనుకున్నా, కానీ ఇంకా వద్దులే మళ్ళీ ఎందుకు ఎక్స్ట్రా ఖర్చు అనేసి ఇంకా నేను అలాగే చిట్టి చిట్టి పునుగులు అయితే వేసాను. కొంచెం బాగా వేగాయి, అందుకోసమే ఆ కలర్లో ఉన్నాయి. పర్లేదు బాగానే ఉన్నాయి. మాడిపోయినట్లు అనిపిస్తున్నాయి కదా వీడియోలో, బయటికి మాత్రానికి చాలా టేస్ట్గా ఉన్నాయి. సో ఇంతకీ ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, సో మీరు చాలామంది అడుగుతున్నారు, సిస్టర్ మీరు కొత్తగా ప్లేస్ కొనుక్కున్నారు కదా, ఆ ప్లేస్లో ఇల్లు స్టార్ట్ చేస్తానని చెప్పారు, ఏమైంది ఏమైంది అనేసి దాదాపు ఒక 10 కామెంట్స్ దాకా వచ్చాయి నా ప్రీవియస్ వీడియోస్లలో. సో నేను వాటికి అయితే రిప్లై అయితే ఏమి ఇవ్వలేదు. సో ఏంటంటే ఇంకా ఒక ప్లానింగ్ అయితే లేదు. ప్లానింగ్ లేకపోవడానికి రీజన్ మీ అందరికీ తెలుసు కదా. సో మా ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి మా ఇద్దరి మధ్య కొంచెం అలా అయిపోయి, సో ఎవరి దారిలో వాళ్ళే మేము ఉండి మేము పట్టించుకోలేదు. అంతకుముందు ఈ ప్లేస్ని క్లీన్ చేయించేసి చక్కగా ప్రహరీకి పిల్లర్స్ కూడా వేసాము. ఇంకా స్టార్ట్ చేద్దాము అనేసి అనుకున్న టయానికి మనీ సరిపోలేదన్నమాట. సో మాకు పిఎఫ్ డబ్బులు ఉంటే ఒక 50,000 తీసి ఆ డబ్బులతోనే చేసాము. కానీ ఆ డబ్బులు నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు వేసిన పిల్లర్లకు కూడా సరిపోలేదు. ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తున్నామని అనుకుంటే ఒక ప్లానింగ్ ఉండాలి. సో మన దగ్గర అనేది మనీ ఎక్కువగానే ఉండాలి. సో మన దగ్గర మనీ లేనప్పుడు, మనకంటూ ఒక ప్లానింగ్ లేనప్పుడు ఏ పని చేసినా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో మనం బాగుపడితే ఓరవ లేని వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్నప్పుడు కూడా మనం ఎంత మంచిగా చేసుకోవాలనుకున్నా అది వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది.
మేము ఈ ప్లేస్ దగ్గరికి రాక దాదాపు 8 మంత్స్ అవుతుంది. ఈ ఖాళీ టైంలో చక్కగా రొట్టె అయితే బాగా పెరిగిపోయింది. ఇది మనుషులతో అవ్వదు పీకడం అయితే, ఇది పెద్దగా
పాకిపోయింది అసలు. ఇది ఒక రకమైన చెట్టు. సో దీన్ని ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా దీని పేరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంకా ట్రాక్టర్ కూడా వచ్చేసింది మా వల్ల. ఫస్ట్ అయితే మేము ఏమనుకున్నామంటే monu వాళ్ళ డాడీ నేను ఇద్దరం వెళ్ళి కలిసి పీకుదాంలే, ఇంకొక మనిషిని ఎవరినైనా పెట్టుకుందామని అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వామ్మో ఇంతగానో ఉంది, ఇది మన వల్ల కాదు, మామూలు చెట్లు అలాంటివి అయితే పీకచ్చు, కానీ ఇవి పీకలేము. చూసారు ట్రాక్టర్కి కూడా ఇది సరిగ్గా అవ్వట్లేదు. సో అందువల్ల ఇంకా మేమైతే బ్లేడ్ ట్రాక్టర్ని అయితే పిలిపించాము. వాళ్ళైతే గంటకి 1500 అని అడిగారు. సరే అనేసి ఇంకా మొత్తానికైతే ఇంకా మేమైతే 1200కి మాట్లాడేసుకున్నాం. ఎక్కడ కూడా బ్లేడ్ ట్రాక్టర్లు అయితే దొరకట్లేదు, వచ్చినా మళ్ళీ టైం పట్టిద్దేమోననేసి తొందరగా ఈ రోజులోనే అయిపోవాలి. ఎందుకు రీజన్ వచ్చేసి ఏంటంటే చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి, ఈ ప్లేస్ ఏమో రొట్ట రొట్టగా ఉంది, సో దోమలు ఉన్నాయి, పాములు వస్తున్నాయి అనేసి పంచాయతీ ఆఫీస్లో కంప్లైంట్ అయితే ఇచ్చేశారు. నాకైతే ఇంకా
ఎందుకో మంచిగా అనిపించలేదు, ఒకరితో మనం ఎందుకు అనిపించుకోవాలి అనేసి ఇంకా వెంటనే అయితే చేంజ్ చేసాము. సో మొత్తానికైతే ఏదన్నా ఒక ప్లేస్ ఖాళీగా ఉన్నప్పుడు మనకన్నా మన చుట్టుపక్కల వాళ్ళకే బాగా ఉంటుంది ఇంట్రెస్ట్, దీన్ని ఎప్పుడు తీసేసుకునేటట్టు చేయాలా లేకపోతే వాళ్ళని ఎట్లా బాధ పెట్టాలా అనేసి పక్కన వాళ్ళు భలే మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళు మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా కూడా సో ఏది జరిగినా అది మన మంచి కోసమే లేండి. సో మొత్తానికైతే ప్లేస్ అయితే క్లియర్ అయితే అయిపోయింది, మంచిగా చెట్లు లేకోకుండా మొత్తం అయితే నీట్గా అయిపోయింది. కానీ ఎండ అసలు 2 డేస్ నుంచి ఫుల్ ఎండ కొడుతుంది. చెప్పాను కదా గోదావరి వస్తుంది, గోదావరి వచ్చే టైంలో వర్షాలు పడవు, ఎండ కొట్టిద్ది అనేసి. ఎండ కొడితే గోదావరి బాగా వచ్చినట్టంట. సో నేనైతే అసలు ఉండలేకపోతున్నా, ఏసీకి అలవాటు అయిపోయిందిగా బాడీ, అస్సలు తట్టుకోలేకపోతున్నా, ఒళ్ళు అయితే మంటలు వచ్చేస్తున్నాయి. ఏదైతే అదే అయిపోయింది, మొత్తం నెట్టించేదాకా ఇక్కడే ఉండి మొత్తం చూసుకోవాలి అనేసి. సో నాకైతే మంచిగా ఉండాలి, ఒక మంచి వేలో ఉండాలి అని అనుకుంటా, కానీ మనకి కూడా బ్యాక్గ్రౌండ్ బాగుండాలి కదా. నా థాట్స్ ఏమో హై లెవెల్లో ఉంటాయి, కానీ మన బ్యాంక్ బ్యాలెన్స్ ఏమో జీరో లెవెల్లో ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే మంచిగా ఉండాలనే నేను ట్రై చేస్తూ ఉంటాను. సో బ్రతికినన్ని రోజులు మనం ఒక మంచి లెవెల్లోనే బ్రతకాలి. సో ఎవరి దగ్గర ఏమి ఆశించకూడదు, ఎవరితో ఏమి అనిపించుకోకూడదు, ఒకరిని అనేటట్టే ఉండాలి కానీ మనం వాళ్ళతో అయితే అనిపించుకోకూడదు, అట్లనే ఉండాలని అనుకుంటాను. సో అక్కడైతే ప్లేస్ మధ్యలో మేము ఇంతకుముందు వర్క్ చేసేటప్పుడు కంకర అయితే వేయించాము. ఆ కంకర మొత్తం అసలు ఫుల్గా ఆ కంకర మీద కూడా మొలిసేసాయి. ఇదేంటి మాది ప్లేస్లో మట్టి వచ్చేసి బొగ్గు అంట, బొగ్గు సువర అంటున్నారు, మరి ఆ పేరు నాకు అంత పెద్దగా తెలియదు. కానీ ఆ బొగ్గు సువరికి ఇలాంటి చెట్లు అనేవి బాగా బలంగా పెరిగిపోతాయంట. సో నేనైతే ఇంక ఇప్పుడు అంటే ట్రాక్టర్ వెళ్ళలేని ప్లేసులలో కొంచెం రొట్ట మిగిలిపోతే దాన్ని అయితే అదేంటి కొడవలు పెట్టి క్లీన్ చేస్తున్నాను. అసలు ఫుల్ భయమేస్తుంది. వాటిలో నుంచి పాల బిందెలు అంటారు చూసారా, అవి వస్తున్నాయి, జర్రులు వస్తున్నాయి, గొంగళి పురుగు వస్తుంది. వామ్మో అసలు నేనైతే మాకు నా పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. ఆ టైంలో ఒక్కొక్కసారి మా అమ్మతో పాటు నేను చేనుకి వెళ్ళేదాన్ని. గట్ల మీద నడవాలన్నా మస్తు భయం వేసేది, ఎందుకంటే పాములు ఎండ్రకాయలు అలాంటివి ఉంటాయేమోనని భయంగా ఒక్కొక్క అడుగు వేయాలంటే ఆచితూచి వేసేదాన్ని అనమాట. మా అమ్మ అంటది ఏముండవు నాన్న, ఏముంది, ఎందుకు ఇంత భయపడతాను అనేది. కానీ నాకు మస్తు భయం. ఇప్పుడు కూడా అంతే, అసలు ఏదన్నా వెయ్యాలంటే వామ్మో అసలు ఏమైనా ఉంటే ఏమోనని అనుకున్నా. నేను అనుకున్నట్టే ఒక పెద్ద అది గొంగళి పురుగు వచ్చింది, మళ్ళీ పెద్ద పాలబిందె వచ్చింది. పాలబిందె అంటే మీకు తెలుసా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ అలాగే జర్రులు కూడా వచ్చినాయి, భయం వేసింది. ఇంకా కొన్ని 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 ఈ రొట్ట ఉంటా అసలు ఎక్కడ ఉన్నదనుకో అక్కడ మొత్తం ప్లేస్ అంతా స్ప్రెడ్ అయిపోయిద్ది ఫ్రెండ్స్. అసలు ఇలాంటి రొట్ట ఉండకూడదు. సో మా ఇటు సైడ్ అయితే ఏంటంటే మొన్న రీసెంట్గానే రోడ్లు వేశారు. రోడ్లు ఇంతకు ముందు అయితే ఓన్లీ ట్రాక్టర్స్ రావడానికి కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు రోడ్లు వేసిన దగ్గర నుంచి లారీలు కూడా వస్తాయి. సో ఇంకా ఇప్పుడైతే మనం లారీలు మట్టి పోపించుకోవడానికి వీలుంటుంది కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఇంకా మట్టి పోపించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ప్లేస్ ఆగండి, మంచిగా ఇది నీట్గా చేస్తాం. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ప్లేస్ అయితే నీట్గా అయితే చేసేసాము. అది మళ్ళీ మొక్కలు రావడానికి ఎంతో టైం పట్టదు. మళ్ళీ ఏం చేయాలంటే కలుపు మందు అయితే చల్లించాలి. చిన్నగా ప్లేస్ అయితే వర్క్ స్టార్ట్ చేపిద్దామని అనుకుంటున్నాం. ఏమైద్దో మనీ ఎక్కడ అని అంటే నాకు గోల్డ్ ఉంది కదా, బ్యాంక్లో పెట్టేసి చేపిద్దామనేసి. సో చూడాలి, మీరందరూ కూడా నన్ను ఇట్లానే సపోర్ట్ చేయండి. సో యూట్యూబ్ నుంచి కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది కదా, సో దాన్ని నాకు యూజ్ అవుతుంది కాబట్టి మీరందరూ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళలాగా ఇండైరెక్ట్గా చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ యూట్యూబ్ మనీ వస్తే నాకు ఇంకా మంచిగా ఉంటుంది కదా. సో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నదానికి మాకు ముందు వెనకైతే ఏ ప్రాపర్టీ లేవు, భూములు అయితే లేవు, ఇంకా ఇల్లులు కూడా అంత పెద్దగా లేదు, ఇప్పుడు ఉన్న ఇల్లే ఉంది. సో ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. నాకంటే మా పిల్లల్ని బెటర్గా ఉంచాలని అనుకుంటున్నా కాబట్టి సో వాళ్ళకి బెటర్గా చేద్దామని నేను అనుకుంటున్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యి మంచిగా సిస్టర్ మీ వీడియోస్ నేను పనిలో ఉన్నా కూడా ఆ వీడియో అలా ప్లే చేసి నేను మీ మాటలు వినుకుంటూ అంటే పని చేసుకుంటూ ఉంటా సిస్టర్, మీరంటే నాకు అంత అభిమానం అనేసి కామెంట్స్ పెడుతూ ఉంటారు, పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉంటారు. సో నీకు మనీ రావాలని నేను లైక్ చేస్తున్నా, నా స్టేటస్లో పెట్టుకుంటున్నా అనేసి చాలామంది పెట్టిన వాళ్ళు నేను చూసాను కూడా. సో చాలా thanks అండి, ఇంత పాజిటివిటీ అసలు నేను ఎక్కడ చూడలేదు. సో నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఒక రవ్వంతలో ఉన్నారు, వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే వాళ్ళు బతకలేక బతికే వాళ్ళని ఓర్వలేక వాళ్ళు బతకలేరు, బతికే వాళ్ళని కూడా బతకనివ్వరు. సో లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ ఎంత ఏడ్చినా ఏం చేసినా మనం మంచిగా నీతిగా నిజాయితీగా పద్ధతిగా బతికే వాళ్ళకి ఏం అవ్వదు, చిన్న ఫరక్ కూడా పడదు. సో ఇది అన్నమాట నేను చెప్పేది. ఒక ఆమె యూట్యూబరే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అని వీడియోస్లో పెడుతుంది. అసలుకి నువ్వు ఒక యూట్యూబర్ అయ్యి ఉండి నీకు కూడా అలాంటి కామెంట్స్ వస్తే నువ్వు ఊరుకుంటావా? సో నేనేమన్నా ఎక్స్పోజ్ చేయట్లేదు కదా, నేనేమన్నా తప్పుగా అయితే మాట్లాడట్లేదు కదా. సో నా వీడియోస్ నేను చేసుకుంటాను, నువ్వు కూడా వీడియోసే చేస్తున్నావు, నిన్నొకరు ఏదన్నా అలా అంటే నువ్వు ఊరుకుంటావా? ఊరుకో కదా. సో ఎవరినైనా అనేటప్పుడు ముందు మనది మనం చూసుకొని అనండి. నోరుంది కదా అని ఫోన్లో ఫ్రీ డేటా ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా టైపింగ్ చేసినా నాలుక గుంజుకోసి చేతులు కాళ్ళు ఎరగొట్టి అక్కడ పెడతా. నా సంగతి అసలు మీకు తెలీదు ఫ్రెండ్స్. నేనైతే బ్యాడ్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకి మనం చూసి చూడనట్టు వదిలేస్తే వాళ్ళు లిమిట్స్ క్రాస్ చేసేసి ఎక్కువగా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఎవరిని అక్కడ ఉంచాలో అక్కడ ఉంచితే మంచిది అనుకుంటా. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను ఎవరి జోలికి వెళ్ళను, నా జోలికి వచ్చిన వాళ్ళని నేను అస్సలు మామూలుగా వదిలిపెట్టను. నా జోలికి ఎవరైనా వచ్చినా దేవుడు మాత్రం వాళ్ళని అస్సలు వదిలిపెట్టడు అనమాట. It's a sweet warning.